దసరా దేవి నవరాత్రులలో ఏడవ రోజు శుద్ధ షష్ఠి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి షష్ఠి తిథి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు తిది ఉన్నదండి దసరా దేవి నవరాత్రులలో ఏడవ రోజు పూజను నిర్వహించుకోవలసిన తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం రోజు దసరా దేవి శరన్నవరాత్రుల ఏడవ రోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు ఈ రోజున పూజను నిర్వహించుకోవాల్సిన శుభ సమయం ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల నుండి పగలు పన్నెండు గంటలలోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది ఈరోజు సాయంత్రం వేళ పూజను చేసుకోవాల్సిన సమయం సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషం నుండి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలలోపు ఈ రోజున మహాచండీదేవికి దేవికి నైవేద్యంగా కట్టు పొంగల్ని నివేదన చేస్తారు ఈ రోజున అమ్మవారికి బంగారు రంగు గల చీరతో అలంకరిస్తారు పసుపు రంగు పువ్వులతో అమ్మవారిని అర్చిస్తారు ఈ రోజున మహాచండీ దేవిని మహాచండీ సప్తశతి దుర్గా సప్తశతి చండి అష్టోత్తరంతో అమ్మవారిని పూజించాలి లేదంటే ఓం మహాచండీ నమః నమ అనే మూల మంత్రంతో అమ్మవారిని పూజించవచ్చు ఈ రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం దక్షిణ తాంబూలాన్ని ఇస్తే చాలా మంచిది ఈ రోజున మహాచండీ దేవిని పూజించటం వల్ల శత్రుపీడ తొలగిపోతుంది